ఈ విషయం చాలా చాలా ముఖ్యము. ఎవరికి అంటే కనుక, ఎవరైతే వివాహానికి ఎదరకు వెళ్తున్నారో స్త్రీ పురుషులకి, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పుడు నేను చెప్పే అంశం, ఇప్పుడు నేను చెప్పే ఈ కొన్ని పాయింట్స్ మీరు మినిమం మీకు మ్యాచ్ అవుతుంటే మీరు సంబంధాలకి ఎదరికి వెళ్ళొచ్చు. ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, చాలామంది, నేను గతంలో చాలాసార్లు చెప్పేశాను, చాలా వీడియోలు కూడా చేశాం ఈ వైవాహిక బంధానికి ఎలా ఎదరికి వెళ్ళాలి అన్నది. చాలామంది ఏంటంటే పాయింట్స్ చూసి ఇద్దరికి మేనరికమేనండి, జాతకాలు అవసరం ఉండదు కదా మేనరికానికి చేసేస్తున్నాము అని చెప్పడము, పాయింట్స్ చూడడము, 18 పాయింట్లు వస్తే వివాహం చేసేసేయడము, తర్వాత వాళ్ళు విడిపోవడము, మేనరికమైన విడిపోవడము లేదా సంతానము సరిగ్గా జన్మించకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏది ఏవైనప్పటికీ కూడాను శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఈ విషయం చాలా చాలా ముఖ్యము. ఎవరికి అంటే కనుక, ఎవరైతే వివాహానికి ఎదరకు వెళ్తున్నారో స్త్రీ పురుషులకి, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పుడు నేను చెప్పే అంశం, ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారి యొక్క సంతానానికి సంబంధాలు చూస్తూ ఉంటారో, వాళ్ళ కూతురికి అవ్వచ్చు, వాళ్ళ కొడుకు అవ్వచ్చు, ఎవరికైతే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే ఈ కొన్ని పాయింట్స్ మీరు మినిమం మీకు మ్యాచ్ అవుతుంటే మీరు సంబంధాలకి ఎదరికి వెళ్ళొచ్చు. ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, చాలామంది, నేను గతంలో చాలాసార్లు చెప్పేశాను, చాలా వీడియోలు కూడా చేశాం ఈ వైవాహిక బంధానికి ఎలా ఎదరికి వెళ్ళాలి అన్నది. చాలామంది ఏంటంటే పాయింట్స్ చూసి ఇద్దరికి మేనరికమేనండి, జాతకాలు అవసరం ఉండదు కదా మేనరికానికి చేసేస్తున్నాము అని చెప్పడము, పాయింట్స్ చూడడము, 18 పాయింట్లు వస్తే వివాహం చేసేసేయడము, తర్వాత వాళ్ళు విడిపోవడము, మేనరికమైన విడిపోవడము లేదా సంతానము సరిగ్గా జన్మించకపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏది ఏవైనప్పటికీ కూడాను ఈ స్త్రీ పురుషులకి జాతకాలు కుదిరితేనే వాళ్ళు ఎదరికి వెళ్ళాలి తప్పితే జాతకాలు కుదరకుండా మాత్రం వివాహం జోలికి వెళ్ళకూడదు. అది చాలా అనర్థాలకి దారితీస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా వివాహానికి ఎదరికి వెళ్ళడానికి ఎలాంటి స్థితిగతులు ఉండాలి జాతక చక్రంలో స్త్రీ పురుషులిద్దరికీ అన్న అంశాలు చూద్దాం. ముఖ్యంగా మొట్టమొదటిగా మనం తారాబలం చూసుకోవాలండి. తారాబలం బాగుంది అనుకున్నప్పుడు ఎదరికి వెళ్ళాలి. తారాబలం ఎలా చూడాలండి అంటే కనుక స్త్రీ నుంచి పురుషుడికి చూడాలి. ఇప్పుడు స్త్రీ నక్షత్రం ఉంటుంది కదా, స్త్రీ యొక్క నక్షత్రం నుంచి పురుషుడి యొక్క నక్షత్రానికి తారాబలం ఎలా వస్తుందో చూసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. తారాబలం బాగుంది, సంపత్తార కానీ స్త్రీ నుంచి పురుషుడికి సంపత్తార కానీ, క్షేమతార కానీ, సాధన తార కానీ, మిత్రతార కానీ. ఇక్కడ నేను పరమమిత్రతార కూడా ప్రిఫర్ చేయను, నేనైతే ప్రిఫర్ చేయను. పరమమిత్రతార కూడా ఇబ్బందులు ఉంటాయి, కాస్త పర్వాలేదు కానీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఆ పరమిత్రతార అయినప్పుడు జాతకానికి వెళ్ళిపోండి, జాతకంలో బాగుందనుకోండి ఎదరికి వెళ్ళొచ్చు. కాబట్టి ఒక ఆప్షన్గా పెట్టుకోండి పరమమిత్రతార. కానీ ఫస్ట్ సంపత్తార, తర్వాత క్షేమతార, తర్వాత సాధనతార, తర్వాత మిత్రతార, ఆ తర్వాత పరమమిత్రతార, ఇవి చూసుకోవాలి. ఈ తారాబలం కుదిరింది అనుకున్నప్పుడు పరమిత్రతారైనా ఒక ఆప్షన్గా తీసుకోండి. చాలా కాలం అయిపోతుందండి, సంబంధాలు రావట్లేదు మా పిల్లలకి, వయసులు పెరిగిపోతాయి అనుకున్నప్పుడు పరమిత్రతార తీసుకోండి. తీసుకుని జాతకాలు కుదురుతున్నాయో చూసుకోండి. ఇక్కడ పర్వాలేదు, ఒక ఆప్షన్గా తీసుకోవచ్చు. తీసుకున్నాం, బాగుంది. అమ్మాయి నుంచి అబ్బాయికి చూసాము, బాగుంది, తారాబలం బాగుంది. ఇప్పుడు ఇద్దరికీ కూడా లగ్నాలు ఏమయ్యాయో చూసుకోవాలి. లగ్నాలు ఎప్పుడూ కూడా షష్ట అష్టకాలు అవ్వకూడదు. అంటే స్త్రీ నుంచి పురుషుడికి కానీ, పురుషుడి నుంచి స్త్రీకి కానీ షష్ట అష్టకాలు అవ్వకూడదు లగ్నాలు. అదొకటి గుర్తుంచుకోవాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత షష్టాష్టకాలు కూడా అవ్వలేదు, బాగుంది. ఇంకా ఎలా అవ్వకూడదంటే సమసప్తకాలు కూడా అవ్వకూడదు. సమసప్తకాలను కూడా మనం తీసుకోం లగ్నాల్లో. అర్థమైందండి? షష్టాష్టకాలు అవ్వకూడదు, సమసప్తకాలు అవ్వకూడదు. ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైవాహిక జీవితం చాలా ఇబ్బందులుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు చేసినా సరే వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత ఉండదు. తర్వాత ఇద్దరిది ఒకటే లగ్నం అయితే కూడా తీసుకోవచ్చు. చాలామంది అంటూ ఉంటారు ఒకటే లగ్నం అండి. ఉదాహరణకి మేష లగ్నం అనుకోండి, అమ్మాయిది అబ్బాయిది కూడా మేష లగ్నం అయింది అనుకోండి, ఇద్దరిది ఒకటే లగ్నం అయిందండి చెయ్యొచ్చా? చెయ్యొచ్చు, ఒకటే లగ్నం చెయ్యొచ్చు. ఏంటంటే ఇద్దరు మనస్తత్వాలు ఒకలాగే ఉంటాయి. రెండు కూడా అది మేషలగ్నము, ఫైరీ ప్లానెట్, అక్కడ అదేంటి కుజుడు అధిపతి, ఫైరీ ప్లానెట్. ఇద్దరికి ఒకేసారి కోపమే వస్తూ ఉంటుంది, ఒకే విషయంలో కోపాలు వస్తూ ఉంటాయి, ఒకే రకంగా వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. అది పర్వాలేదు. జన్మలగ్నము ఇద్దరిది ఒకటే అవ్వడం పర్వాలేదు. షష్ట అష్టకాలు అవ్వకూడదు, సమసప్తకాలు అవ్వకూడదు. చాలామంది సమసప్తకాలు చేసేస్తూ ఉంటారు. జాతకం బాగున్నప్పుడు పర్వాలేదు, కానీ షష్టాష్టకాల జోలికి వెళ్ళకండి. ఇక్కడ వరకు క్లారిటీ వచ్చింది కదా. లగ్నాలు షష్టాష్టకాలు అవ్వకూడదు. తర్వాత ముఖ్యంగా రాసులు, చాలామంది రాసులను కూడా చూస్తూ ఉంటారు. రాసులు మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. ఉదాహరణకి మేషరాశిలో ఒక అమ్మాయి జన్మించింది అనుకుందాము. మేషరాశిలో అబ్బాయినే చేయొచ్చు, తప్పులేదు, అక్కడ తారాబలం బాగున్నప్పుడు. కాకుండా మేషరాశిలో అమ్మాయి పుట్టింది ఉదాహరణకి, కన్యారాశిలో ఒక అబ్బాయి పుట్టాడు అనుకుందాం. కన్యారాశిలో అబ్బాయి పుట్టాడు అనుకుందాం. మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడు. కన్యారాశికి అధిపతి ఎవరు? బుధుడు. ఆ ఇద్దరు మిత్రవర్గ గ్రహాలా కాదా? మిత్రవర్గ గ్రహాలా కాదా చూసుకోవాలి. అవి మిత్రవర్గ గ్రహాలు కాదు. కుజుడేమో ఈ గురువర్గ గ్రహము, బుధుడేమో శనివర్గ గ్రహము. అలా చెయ్యకూడదు. అలా చేసినా సరే ఇబ్బందులు ఉంటాయి. రాసులు కూడా మీ యొక్క అమ్మాయికి ఒక అబ్బాయిని చూస్తున్నప్పుడు లేదా మీ అబ్బాయికి ఒక అమ్మాయిని చూస్తున్నప్పుడు రాసులు కూడా మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. ఇది ఖచ్చితమైన పాయింట్. ఇప్పుడే చెప్పుకున్నాం మేషరాశి కన్యారాశి. చూడండి, మేషరాశి నుంచి కన్యారాశి 6వ స్థానం అవుతుంది చూడండి. కన్య నుంచి మేషం 8 అవుతుంది. షష్టాష్టకాలు అయ్యే రాసులు కూడా మిత్రవర్గ గ్రహాలు అవ్వలేదు, అవి రాసులు అవ్వలేదు, మిత్రవర్గ రాసులు అవ్వలేదు, షష్టాష్టకాలు అయ్యాయి. ఇలా కూడా చేయకూడదు, ఇలా కూడా చెయ్యకూడదు. రాసుల్లో కూడా షష్టాష్టకాలను చూసుకోవడం కూడా మంచిది. లగ్నాలే కాదు, రాసులను కూడా చూసుకోవాలి. మిత్రవర్గ రాసులైతే మీరు ధైర్యంగా ఎదరికి వెళ్ళిపోవచ్చు. ఆ విషయంలో మీరు ఎటువంటి ఢోకా ఉండదు. అంటే శనివర్గ గ్రహాల రాసులు ఏంటో చూసుకోండి. శని, శుక్ర, బుధ, రాహు. ఇక రాహుకి ఇక్కడ రాశ్యాధిపతులు అవి ఉండవు కాబట్టి మూడే తీసుకుంటాం. ఆధిపత్యాల పోర్లే ఉండవు కదా రాహుకి కేతువుకి, ప్రశాంతంగా పక్కన పెట్టేసేయండి అవి. మీరు శని, శుక్ర, బుధులను తీసుకుంటారు. ఇక్కడ గురువర్గ గ్రహాల రాశులు ఏంటి? గురువు, రవి, కుజుడు, చంద్రుడు, ఇవి తీసుకుంటారు. ఈ రాసుల్లో ఈ రాశుల వారికి చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సఖ్యత బాగుంటుంది, అన్యోన్యత బాగుంటుంది, దాంపత్య జీవితము చాలా సంతోషకరంగా ఆనందదాయకంగా ఎదరక వెళుతుంది. మనం ఏదో పట్టుబట్టి డబ్బు ఉంది కదా, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది కదా అని చేసేస్తే డబ్బు పలుకుబడి మనతో రావు, మన పాప సంతోషానికి తోడవ్వవు, లేదా మన పిల్లాడి సంతోషానికి తోడవ్వవు. తర్వాత వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ విడిపోయే సమయానికి మీ పలుకుబడి మీ డబ్బు ఏమాత్రము దోహదపడవు మీకు. వాళ్ళ మానసిక ఆందోళనకి మనమే బాధ్యులం అవుతాము. కాబట్టి వైవాహిక జీవితానికి వెళ్ళేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోండి స్త్రీ పురుషులు. నేను చాలాసార్లు చెప్పేశాను ఈ విషయం గురించి. ఎందుకంటే మన జీవితంలో ఏ విషయంలో తప్పు చేసినా పర్వాలేదు, కానీ వైవాహిక జీవితంలో అంటే వివాహ జీవితంలో అడుగుపెట్టేటప్పుడు విషయంలో మాత్రం తప్పు చెయ్యకూడదు. ఆ తప్పు సరిదిద్దుకోవాలంటే చాలా ఇబ్బందులు పడాలి, చాలా మానసిక ఆందోళన క్షోభ కూడా అనుభవిస్తారు ఆ జాతకులు. వాళ్ళే కదా అనుభవించేది. మనం సింపుల్గా ఏముంది, డబ్బు పలుకుబడింది చేసేస్తారు మధ్యవర్తులు. ఇక్కడ మ్యారేజ్ బ్యూరోస్ అంటే ఇది తప్పుగా చెప్పట్లేదు, కానీ వాళ్ళు కూడా ఏదో మాకు సంబంధం కుదిర్చేస్తే డబ్బులు వస్తాయని కాకుండా వాళ్ళిద్దరూ సఖ్యతగా ఉండేలాగా జాతకాలు చూసి మాత్రమే చెయ్యండి. మీకు ఏదో డబ్బు వచ్చేస్తుంది, మన టార్గెట్ రీచ్ అవ్వాలి, ఇలాంటివి అవ్వకండి. ముఖ్యంగా బయట ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విషయంలో కాస్త ఎలివేట్ అవ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామంది చేస్తూ ఉంటారు జ్యోతిష్యులు, అవన్నీ వినండి. ప్రతి జ్యోతిష్యుడు ఒకలాగే చెప్తాడండి, కాన్సెప్ట్ ఒకటే. ఎవరైనా 1 + 1 అంటే 2 అనే చెప్తారు. అది నేను ముందు చెప్పచ్చు, ఇంకో జ్యోతిష్యుడు వెనక చెప్పచ్చు, ఇంకో జ్యోతిష్యుడు తర్వాత చెప్పచ్చు. ఎవరు చెప్పినా 1 + 1 2 కదా. పరాశర పద్ధతే ఫాలో అవుతున్నాం ఇప్పుడు ఉదాహరణకి. అవన్నీ పాయింట్స్ రాసుకోవాలి మీరు. ఏ జ్యోతిష్యుడు చెప్పినా ఒకటే చెప్తాడు, ఒకళ్ళు ముందు చెప్పినా ఒకళ్ళు వెనకాల చెప్పినా అవన్నీ శ్రద్ధగా విని రాసుకుని అది ఫాలో అవ్వడం మీకు మంచిది. ఇప్పుడు చూసుకున్నాం కదా ఎలా ఉండాలి అన్నది. తారాబలం చూసుకున్నాము, లగ్నాలు షష్టాష్టకాలు అవ్వకూడదు, రాసులు కూడా షష్టాష్టకాలు అవ్వకూడదు, మిత్రవర్గ రాసులు అయితే చాలా మంచిది. నెక్స్ట్ పాయింట్, ఇక మనం మెయిన్ కాన్సెప్ట్లో కూడా వచ్చేద్దాం. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి లగ్నాధిపతి చంద్రుడు, రవి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. ఎందుకు అంటే రవి ఆత్మకారకుడు. మనం విడాకులు తీసుకుంటున్నామా లేదా జాతకంలో అన్నది రవిని బట్టి చెప్తాము, చాలాసార్లు చెప్పేశాము. చంద్రుడు ఎంతవరకు బాగుండాలి, బాగోకపోతే మానసిక ఆందోళన ఎలా ఉంటుంది, సఖ్యత ఉండకుండా ఇద్దరికి ఎలా ఉంటుంది అన్నది చంద్రుడిని బట్టి చెప్పాలి. చంద్రుడు బాగోకపోతే మనసు ఏమీ బాగోదు వాళ్ళకి, వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత ఉండదు, ఏదో ఒక ఆందోళన ఉంటూ ఉంటుంది. రవి బాగుండొచ్చు, చంద్రుడు బాగాలేదు, వాళ్ళు విడిపోరు, కానీ సఖ్యత ఉండదు. ఇంకా ఏదో జీవించాలి, సమాజం కోసం జీవించాలి, లేదా మా తల్లిదండ్రుల కోసం, మా కుటుంబాల కోసం జీవించాలని జీవిస్తారు తప్పితే మనసు ప్రశాంతత, తర్వాత ఈ జీవితంలో వైవాహిక జీవితంలో సంతోషము ఇవేమీ ఉండవు వాళ్ళకి. ఇదొకటి. తర్వాత ఇక్కడ లగ్నాధిపతి కూడా, మరి లగ్నాధిపతే కదండి మెయిన్. మనం ఎంత దృఢంగా ఉంటాము అన్నది మన లగ్నాధిపతిని బట్టి చెప్పచ్చు. లగ్నాధిపతి కనుక సరిగ్గా లేడు అనుకోండి జాతక చక్రంలో, మనం ఏం చేద్దామన్నా సరే మనకి ఏమీ, మన అసలు లగ్నాధిపతి అంటేనే మనము ఏమీ సహకరించదు, మనకి సపోర్ట్ అన్నది ఉండదు. అందుకని ఇక్కడ లగ్నాధిపతి, చంద్రుడు, రవి కూడా చాలా కీలక పాత్రలు పోషిస్తారు. వీటి తర్వాత ఏవి లగ్నాలు, షష్టాష్టకాలు, రాసులు, తారాబలం ఇవన్నీ అయిపోయాక ఇక్కడికి రావాలి. అంటే అవన్నీ బాగున్నాక స్టెప్ బై స్టెప్ వస్తున్నాం ఒక్కొక్కటి. ఇప్పుడు వచ్చాము. ఫస్ట్ ఏం చూడాలి అంటే కనుక మీ యొక్క చంద్రుణ్ణి శుభగ్రహాలు చూడాలి. మీ యొక్క చంద్రుణ్ణి శుభగ్రహాలు చూడాలి. ఇప్పుడు మరి ఎలా అండి అంటే కనుక మీ పాప జాతక చక్రం తీసుకోండి. అందులో చంద్రుడిని శుభగ్రహం చూస్తుందో లేదో చూడండి. శుభగ్రహం అంటే ఏంటంటే ముఖ్యంగా మనం గురువుని తీసుకుంటాం. మీ యొక్క జాతక చక్రంలో మీ చంద్రుణ్ణి కనుక, మీ పాప జాతక చక్రంలో చంద్రుణ్ణి కనుక గురువు చూస్తున్నాడు, చాలా మంచిది. అప్పుడు అబ్బాయి జాతకంలో చంద్రుని శుభగ్రహం చూడకపోయినా పర్వాలేదు. అంటే ఇద్దరిలో ఎవరో ఒకరికి అది ఉంటే చాలు. ఇద్దరికీ ఉందనుకోండి ఎక్సలెంట్, ఇద్దరికీ ఉంటే ఎక్స్ట్రాడినరీ, అది ఇంక ఎదరికి దూకేసేయచ్చు మీరు సంబంధానికి. లేదు పాప జాతకంలో ఉంది, బాబు జాతకంలో లేదు, ఎదరికి వెళ్ళొచ్చు, పర్వాలేదు. ఎందుకంటే ఇవన్నీ ఫస్ట్ ఇవన్నీ కూడా దాటేసి వచ్చాం కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు. లేదు వచ్చే అబ్బాయి జాతకంలో ఉంది, మీ పాప జాతకంలో లేదు, కానీ వచ్చిన సంబంధంలో ఉంది, ఎదరికి వెళ్ళొచ్చు. అంటే ఇటు అబ్బాయికైనా సరే ఇటు అమ్మాయికైనా సరే చంద్రుడి మీద శుభగ్రహ దృష్టి ఉంటే, అందులోనూ గురువు యొక్క దృష్టి, శుభగ్రహం అంటే గురువు తీసుకోవాలి, శుక్రుడు కూడా, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను గురువుకి ఇస్తాను, తర్వాత శుక్రుడు. ఇద్దరిలో ఎవరి యొక్క దృష్టి చంద్రుడి మీద పడినా మీరు ధైర్యంగా ఆ సంబంధానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు శుభగ్రహాలు అనగానే మళ్ళీ నాకు కామెంట్స్లో మరి బుధుడు కూడా శుభగ్రహం అని ఇచ్చేస్తూ ఉంటారు. బుధుడి యొక్క దృష్టి కూడా ఫస్ట్ గురు దృష్టి అండి, తర్వాత శుక్ర దృష్టి, తర్వాత బుధ దృష్టి. ఫస్ట్ ఎప్పుడు గురువుదే తీసుకోవాలి. గురువుకున్న బలము చంద్రుడి మీదకి మిగతా గ్రహాలకి తర్వాత వస్తుందన్నమాట. కాబట్టి శుభగ్రహాల్లో గురువు, శుక్రుడు, బుధుని కూడా తీసుకుంటాం. మరి చంద్రుడు కూడా శుభగ్రహమే, చంద్రుడిని చంద్రుడు చూసుకోలేడు కదా, అందుకని అక్కడ అది తీసుకోము. చంద్రుడి మీద ఈ మూడు గ్రహాల యొక్క దృష్టి, ఏ ఒక్క గ్రహం దృష్టి పడినా చాలా మంచిది. ఇద్దరికీ ఉంటే చాలా మంచిది, ఎవరో ఒకరికి ఉన్నా సరే ధైర్యంగా ఎదరికి వెళ్ళొచ్చు. ఇది అయిపోయింది. నెక్స్ట్ లగ్నాధిపతి. లగ్నాధిపతి దగ్గరకు వచ్చేటప్పటికి లగ్నాధిపతి మీద కూడా శుభగ్రహ దృష్టి ఉండడం అన్న చాలా మంచిది. లగ్నాధిపతి మీద కూడా శుభగ్రహ దృష్టి ఉండాలి. ఇక్కడ లగ్నాధిపతి మీద శుభగ్రహ దృష్టి అంటే ఏంటి? గురువే ఫస్ట్, శుక్రుడు, బుధుడు, ఇక్కడ చంద్రుని కూడా తీసుకుంటాం. చంద్రుడిని ఎలా తీసుకోవాలి ఇక్కడ అంటే పూర్ణ చంద్రుడినే తీసుకోవాలి, క్షీణ చంద్రుడిని తీసుకోము. పూర్ణచంద్రుడయ్యి చంద్రుడి యొక్క దృష్టి పడితే లగ్నాధిపతి మీద చాలా మంచిది. మా లగ్నాధిపతే గురువు అయ్యాడండి, మిగతా గ్రహాలు ఉన్నాయి కదా శుభగ్రహాలు, ఆ దృష్టి పడాలి. లగ్నాధిపతి గురువు అవ్వలేదు, మిగతా గ్రహాలు అయ్యాయి, గురు దృష్టి ఉంటే చాలా మంచిది. లగ్నాధిపతి మీద గురు దృష్టి ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. ఓకే ఫైన్, ఇది కూడా మనకు తెలిసిపోయింది. తర్వాత మెయిన్ కాన్సెప్ట్ రవి. ఇక్కడ విడాకులకి రవే కారకుడవుతాడు. ఇలాంటి రవి మీ జాతక చక్రంలో ముఖ్యంగా ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న, అది రవికి నీచ స్థితి అయినా, శత్రుక్షేత్రమైన, ద్వితీయ స్థానమైన, సప్తమ స్థానమైన, అష్టమ స్థానమైన, వ్యయస్థానమైన ఒకటికి రెండు సార్లు ఆ జాతకాలు చూపించుకుని దానికి పరిహారాలు చేసుకుని మాత్రమే ఎదరికి వెళ్ళాలి. మరలా చెప్తున్నాను, రవి నీచపడి లేదా శత్రుక్షేత్రం అయ్యి, ముఖ్యంగా ద్వితీయ స్థానమైనా, సప్తమ స్థానమైనా, అష్టమ స్థానంలో అయినా, వ్యయస్థానంలో అయినా సరే రవి ఉన్నప్పుడు ముఖ్యంగా 1కి 2 సార్లు ఆ జాతక చక్రం చెక్ చేయించుకుని, నవాంశ చక్రం కూడా చెక్ చేయించుకుని దానికి పరిహారాలు చేసుకోవాలి తప్పితే ముందు ఎదరికి దూకేయకూడదు సంబంధానికి. ఎంత మంచి సంబంధం అయినా సరే ఈ రవి చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాడు, ఇది గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ అమ్మాయి జాతకంలోనూ అబ్బాయి జాతకంలోనూ రవి ఎక్కడైతే ఉంటాడో ఆ రాశ్యాధిపతులు మిత్రులైతే కూడా చాలా మంచిది. రవి ఉన్న రాశ్యాధిపతి అమ్మాయికి, అబ్బాయికి రవి ఉన్న రాశ్యాధిపతి ఇద్దరు కూడా మిత్రులు అయ్యారనుకోండి, అది కూడా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నాం కదండి ఒక్కొక్క పాయింట్. ఇక్కడ జాతక చక్రాలు చూసుకుని ఎలా చూసుకోవాలి అన్నది. అంతేగాని 18 పంచాంగం తీసి 18 పాయింట్లు వచ్చాయి చేసేసేయండి, ఇవి కాదు అస్సలు. ఇవి ఏమీ మీరు ప్రిఫర్ చేయకండి ఎవరు కూడా. తారాబలం చూసుకోండి, తర్వాత లగ్నాలు షష్టాష్టకాలు అయ్యాయో లేదో చూసుకోండి, తర్వాత రాసులు షష్టాష్టకాలు అవుతున్నాయా, మిత్రవర్గ రాసులు అయ్యాయో చూసుకోండి. తర్వాత జాతచక్రంలోకి వచ్చేసేయండి. మీ లగ్నాధిపతి మీద శుభగ్రహాల దృష్టి ఉండాలి, మీ చంద్రుడి మీద శుభగ్రహాల దృష్టి ఉండాలి. రవి ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉండకూడదు. ఇప్పుడు రవి నేను చెప్పిన స్థానాల్లో ఉండి ఇద్దరు మిత్రవర్గ గ్రహాలైనా సరే ఎదరికి వెళ్ళొద్దు. అంటే ఇప్పుడు రవి సప్తమ స్థానంలో ఉన్నాడు అమ్మాయికి అనుకుందాం, లేదా అబ్బాయికి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఆ స్థాన అధిపతి ఈ అమ్మాయికి రవి ఉన్న స్థానాధిపతి ఇద్దరు మిత్రులు అనుకుందాం, అంటే ఆ రాశ్యాధిపతులు ఇద్దరు కూడా మిత్రులు అనుకుందాం, అయినప్పటికీ ఎదరికి వెళ్ళొద్దు. సప్తమ స్థానంలో రవి ఉన్నప్పుడు, అష్టమ స్థానంలో రవి ఉన్నప్పుడు, ద్వితీయ స్థానంలో రవి ఉన్నప్పుడు ఇదేంటంటే 1కి 2 సార్లు చెక్ చేసుకుని ఎదరికి వెళ్తూ ఉండాలి. వ్యయ స్థానంలో ఉన్న అది నీచబడినా, తర్వాత శత్రు క్షేత్రం అయినా సరే రవికి వెంటనే మాత్రం సంబంధానికి ఎదరికి వెళ్ళకూడదు. 1-2 సార్లు జాతచక్రాలు మనం స్టడీ చేయాలి. స్టడీ చేసిన తర్వాత మాత్రమే ఎదరికి వెళ్ళాలి. ఈ పాయింట్లన్నీ కూడా వేరీ చేసుకోండి. ఎవరైతే సంబంధానికి ఎదరికి వెళ్తున్నారో వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకోండి. మేము ఆల్రెడీ చేసేసుకున్నామండి, ఇప్పుడు మీరు చెప్పిన కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి. వైవాహిక జీవితంలో ఎడబాటు ఎవరికైతే ఉంటుందో వాటి నుంచి బయటపడి ప్రశాంతత వాళ్ళకి చేకూరుతుంది పరిహారం చేసుకోవడం వల్ల. వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారము కూడా లలితా అమ్మవారి ఫోటో తీసుకుని లలితా అమ్మవారి ఫోటోకి మీరు 21, 21 మీరు పసుపు రంగు పూలని మాల కింద చేసి అమ్మవారికి సమర్పించాలి. 21 పూలు తీసుకోండి, పసుపు రంగు పూలు తీసుకోవాలి. 21 మాల కింద చేసి అమ్మవారికి సమర్పించి మీరు ఆ రోజు చెరుకు కానీ చెరుకు రసం కానీ, చెరుకు ముక్కైనా చెరుకు రసమైనా సరే పర్వాలేదు, నైవేద్యంగా పెట్టక్కడ నేతి దీపారాధన చేసి 2 ప్రమిదలు పెట్టండి. అందులో నెయ్యి పోయండి, 3 3 ఒత్తులు వేయండి. ఒత్తులన్నీ విడివిడిగానే పెట్టండి. అంటే మొత్తం 6 ఒత్తులు వస్తాయి. ఈ ప్రమిదలో 3, ఈ ప్రమిదలో 3, రెండు ఒకవైపుగానే పెట్టుకోండి. దీపారాధన చేసి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ఇలా ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి? ఇలాగా 54 శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇది ముఖ్యంగా స్త్రీలు చేయడమే చాలా మంచిది. పురుషులకి స్త్రీల నుంచి ఇబ్బంది ఉన్నా, స్త్రీల నుంచి పురుషులకి ఇబ్బంది ఉన్నా, సఖ్యత ఎలా లేకపోయినా స్త్రీలు చేయడం చాలా మంచిది. లేదండి అసలు మా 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 ఇంట్లో స్త్రీలు మా మాట వినట్లేదు, పూజలు చేయరు అనుకున్నప్పుడు పురుషులు చేయండి. లేదు స్త్రీలు చేయడమే చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా ఎవరైతే 54 వారాలు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు చేస్తూ ఉంటారో వాళ్ళకి వైవాహిక జీవితంలో ఎడబాటు తగ్గి మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.